అయినరు. ఆయన పెట్టినటువంటి భిక్ష వల్ల, ఆయన ఉద్యమం చేయడం వల్ల ఈ అరగుండు సంజయ్ బీజేపీ రాష్ట్రానికి అధ్యక్షుడైండు. నీ బతుకెక్కడిది? నువ్వు అసలు బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఎవరిచ్చిన భిక్ష? అంబేద్కర్ ఇచ్చినటువంటి భిక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి భిక్ష. అది ముందుగా నువ్వు గుర్తించుకోవాలి. కాబట్టి అలా ఏర్పడినటువంటి రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులు బాగుండాలి, మహిళలు బాగుండాలి, బడుగు బలహీన వర్గాల వాళ్ళు బాగుండాలి అనేటటువంటి సంకల్పంతో ఈరోజు రైతులకు సంబంధించి రైతు బీమా, రైతు బంధు, 24 గంటల ఉచిత కరెంటునిచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, కేసీఆర్ గారిది. సంజయ్ ఒళ్ళు బలిసి కొవ్వెక్కి, ఒళ్ళు బలిసి కొవ్వెక్కి తిన్నది అరగక కుక్కలాగా మొరగడం అరగడం కాదు. నీ బీజేపీ 28 రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వం పాలిస్తుంది కదా, ఒక్క రాష్ట్రంలో రైతు బంధు ఉందా? ఒక్క రాష్ట్రంలో రైతు బీమా ఉందా? నువ్వు చెప్పు నాకు ఇప్పుడు, నువ్వు దమ్మున్న మొగడు అయితే సమాధానం. కుక్కలా అరవడం కాదు, సంక్షేమం ఏం చేస్తుంది? ఏ ప్రభుత్వం సంక్షేమ పథకాలను ఇస్తుంది? ఏ ప్రభుత్వం రైతుల గురించి ఆలోచిస్తుంది? ఏ ప్రభుత్వం 24 గంటలు ఉచిత కరెంటునిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం ప్రపంచంలో తెలంగాణ రాష్ట్రం. ఇది రైతుల గురించి మాట్లాడుకుందాం. ఏ గుండు బాబు బట్టే బాస్, మమ్మల్ని వదులుతలేడు మా కేసీఆర్ సారు. ఎందుకంటే క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో మేమున్నాం, పద్ధతి విలువలు కలిగినటువంటి పార్టీలో మేమున్నాం. అదే విధంగా ఇప్పుడు మాట్లాడుతూ మన మదన్న గారు ఒక మాట మాట్లాడారు, బండి సంజయ్ గారు అని. అది మా సంస్కృతి, అది మా నీతి, అది మా క్రమశిక్షణ, అది మా పద్ధతి. నీలాగా కుక్కలాగా అరిసేటటువంటి వాళ్ళం కాదు. మమ్మల్ని వదిలితే బిడ్డ నషం కింద నమిలి మింగేస్తాం కొడుక. ఏమనుకుంటున్నావు? కరీంనగర్లో కరీంనగరా, నిజామాబాదా, హైదరాబాదా? సబ్జెక్టు మాట్లాడదాం, సంక్షేమ పథకాల గురించి మాట్లాడదాం. నాయకుడు అంటే ఈ అరగుండు సంజయ్ లాగా, తొండి సంజయ్ లాగా ఉండకూడదు. చూసిండ్రు కదా జిహెచ్ఎంసీ ఎలక్షన్లో, ఎన్నికల ప్రచారంలో ఆటో పోతే ఆటో ఇస్తాం, బండ్లు పోతే బండ్లు ఇస్తాం, చాలాన్లను మాపు చేస్తాం, పాత సామాన్కు తీసుకుంటాం అని చెప్పేసి మాట్లాడి, ఆ తర్వాత ఎలక్షన్స్ అయిపోయినాయి. ఒక ఇంటర్వ్యూలో అడిగి, మరి మీరు ఇట్లా ఇట్లా అన్నారు కదా అని చెప్పేసి అడిగితే, ఏ బీమా ఉంటది కదా, ఇన్సూరెన్స్ ఉంటది కదా, కలిస్తాం. అరే బట్టే బాయ్ హౌలే, నువ్వా? నీకో సబ్జెక్ట్ లేదు, నీకో నీతి లేదు, నీకో విలువలు లేవు. నువ్వారా మా ఉద్యమ సింహం చావు దగ్గరికి పోయి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గురించి మాట్లాడతావా? ఏదంటే అర్హత, ఏం అర్హత ఉంది రా భయ్ నీకు? I'm the PhD holder, civil servant. రా, దమ్ముంటే ఢిల్లీలో చర్చ పెట్టుకుందామా, కరీంనగర్లో చర్చ పెట్టుకుందామా, హైదరాబాద్లో చర్చ పెట్టుకుందామా? దీని గురించి మాట్లాడరా భయ్. ఇంకొకడు ఉన్నాడు, అదైతే ఇంకా మరీ దారుణం. ఆడ నేను ఢిల్లీలో నా ప్రెస్ మీట్లో నేను చెప్పిన, ఏం మాట్లాడుతాడో అర్థం కాదు, ఏం మాట్లాడుతాడో అర్థం కాదు. ఆ పసుపు బోర్డు గురించి తెస్తా అని బాండ్ పేపర్ రాసిచ్చిండు. ఇక రైతులకు దొరుకుతలేడు. నేను చెప్తున్నా కదా బిడ్డ, ఎర్రగడ్డ అరవింద్, ధర్మపురి అరవింద్ కాదు, పిచ్చెక్కింది ఎర్రగడ్డ అరవింద్. ఇక్కడ నుండి సవాల్ చేస్తున్నా, ఎర్రగడ్డ అరవింద్, నిన్ను మా రైతులు నీ అబద్ధాలు చూసి, నీ అసత్య ప్రచారాలు చూసి నిన్ను నీ గుండు కట్టించి, నీ గుండుకు పసుపు రాసి గాడిద మీద ఊరేగించేటటువంటి సమయం ఆసన్నమైంది బిడ్డ. నువ్వారా మా సీఎం గారి గురించి మాట్లాడేది? ఏంట్రా అర్హత కావాలి? నాకంటే అర్హత ఉన్నోడు చూపెట్టు. దమ్ము ధైర్యం ఉంటే చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్ బండి సంజయ్కి, గుండు అరవింద్కి దమ్ము ధైర్యం ఉంటే, ఎస్, వెంకటేష్ నేత ఒక ఎంపీగా మాట్లాడుతున్నా, టీఆర్ఎస్ ఎంపీగా, రా చర్చకి. సంక్షేమ పథకాల గురించి మాట్లాడదాం, అభివృద్ధి గురించి మాట్లాడదాం. ఇక ఈ మధ్య మొన్ననే చూసిన యూట్యూబ్లో ఆ అరగుండు సంజయ్కి, ఆ మన ఎర్రగడ్డ అరవింద్కి ఒక మెంటల్ చెల్లె తయారైంది. మెంటల్ చెల్లె తయారైంది. ఇక వాళ్ళు ఎట్లుంటే వీళ్ళు ఎట్లుంటారు. ఇక బోడిగా శోభనంట. ఓ బోడిగా శోభమ్మ, నువ్వు బోడిగా శోభ కంటే గాడిద శోభ అని చెప్పేసి పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు ఈ గాడిద శోభ వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత జాతి ఒక మచ్చబడ్డది. నాయకుడు అంటే ఏ రకంగా ఉండాలి, ఎంపీ అంటే ఏ రకంగా ఉండాలి, మనం ప్రజలకు ఆదర్శవంతంగా ఉండాలి. ఎంపీ అంటే బాబాసాహెబ్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారా ఏర్పడ్డటువంటి sovereign body of the nation, parliament. ఆ పార్లమెంట్లో మహానుభావులు, మేధావులు కూర్చునేటటువంటి సభ అది. ఆ సభలో ఉండేటటువంటి వ్యక్తి ఎంత హుందాగా ప్రవర్తించాలి, ఎంత నాలుక దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి, ఎంత నాలుక దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
వాడేం మాట్లాడతాడో తెలియదు, వీడేం మాట్లాడతాడో తెలియదు, మధ్యలో ఈ పుడింగ్ వచ్చేసేసి ఈ గాడిద ఏం మాట్లాడుతుందో తెలుస్తలే. అంటే మేము నోరు మూసుకొని ఉన్నంత కాలం మీరు మాట్లాడుతూనే ఉంటారా? మీ రోజులు దగ్గర పడ్డాయి బిడ్డ. ఒక్కొక్కళ్ళని ప్రజలు గమనిస్తా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, ఉద్యోగులు, రైతులు, కార్మిక కర్షకులు, మహిళా సోదరిమణులు అందరూ కూడా పరిశీలిస్తూ ఉన్నారు. సమయం సందర్భం వచ్చినప్పుడు బిడ్డ, మిమ్మల్ని అందరినీ బట్టలు ఊడదీసి కొట్టేటటువంటి రోజులు దగ్గరున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రా, ఉద్యోగాల గురించి మాట్లాడుతూ నీ మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. 6 సంవత్సరాలైంది. ఏడుంది బిడ్డ 12 కోట్ల ఉద్యోగాలు? చూపెట్టు. బీజేపీ ప్రభుత్వం నీ 2 కోట్ల తప్పుడు హామీ వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. సిగ్గు లేదా నీకు? రా, అక్కడ అడుగు. ఎస్, మా కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీ ఇచ్చినటువంటి ఎన్నికల హామీకి కట్టుబడి 1,33,000 ఉద్యోగాలని వివిధ శాఖలలో భర్తీ చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని బిడ్డ. అదే విధంగా టీఎస్ ఐపాస్ వచ్చిన తర్వాత మా innovative leader, dynamic leader KTR గారు టీఎస్ ఐపాస్ వచ్చిన తర్వాత దాదాపు 14,450, ఒక 16 లక్షల ఉద్యోగాలు ఈ పరిశ్రమల్లో కల్పించడం జరిగింది. నీ కళ్ళు దొబ్బినాయా? ఓ గాడిద శోభ, పో. పోయి మా జగిత్యాల ఎమ్మెల్యే గారు ఐ స్పెషలిస్ట్ ఉన్నారు. అలా కళ్ళు చూసుకో, ఉచిత అద్దాలు ఇస్తాం కంటి వెలుగు కింద. నాలుక చీరుతాం బిడ్డ. ఏమనుకుంటున్నావు? మాట్లాడే వాళ్ళు లేరనుకుంటున్నావా? టీఆర్ఎస్ పార్టీలో ఒక్కొక్క కార్యకర్త ఒక్కొక్క సైనికుడు లాంటి వాడు, ఒక్కొక్క ఉద్యమకారుడు ఒక్కొక్క మేధావి. ఒక్కసారి సింహంలా ఇలా ఝులిపి బయటికి వస్తే బతకరు మీరు, ఖబర్దార్. ఎంత కాలం అని చెప్పేసి మనం ఓపికతో ఉన్నాం. ఇప్పటికి కూడా వాళ్ళకి మర్యాదగా, గౌరవంగా హెచ్చరిస్తున్నాను. ఒళ్ళు నాలుక, ఒళ్ళు నాలుక రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఒక మాట్లాడుతూ ఆ ఎంపీ గారు అనిపిస్తలేదండి. అరే భాయ్, ఆ స్టేజ్ మీద ఉండి ఆయన చూస్తే ఎంపీ గారు, ఏమ్మా ఇంత యంగ్ డైనమిక్ తాట దులిపేటోని గీడ పెట్టుకో, నీకు తెలియదా? నాటకాలు చేస్తావు, ఆ? నాటకాలు చేస్తావు, కనబడతలేడా? ఏ గాడిద శోభ, హౌలే బండి సంజయ్ లాగా ధర్మపురి మెంటల్ అరవింద్ లాగా కాదు ఇక్కడ ఎంపీ, ఎమ్మెల్యేలు, మంత్రులు. క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో సిద్ధాంతాలకు అనుకూలంగా ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఒక క్రమశిక్షణతో పనిచేస్తున్నటువంటి సైనికులం. నీలాగా పందుల్లాగా, గాడిదల్లాగా, కుక్కల్లాగా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి ఎప్పుడు పడితే అప్పుడు పోవడానికి ఇదేమన్నా బీజేపీ పార్టీ అనుకుంటున్నావా? క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ. మదన్నకు తెలుసు ఎంపీ గారిని ఎప్పుడు పోయే కార్యక్రమాన్ని పిలుచుకోవాలో. మా పెద్దన్న ఈశ్వరన్నకు తెలుసు ఢిల్లీలో ఏ పథకాలు తీసుకురావాలి, ఏ నిధులు తీసుకురావాలి, 7 నియోజకవర్గాల్లో ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా దించాలో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి మార్గనిర్దేశకంలో మా ఏడుగురు మంది టీముకు తెలుసు. కాబట్టి క్రమశిక్షణ ప్రకారం పొద్దున వస్తాం, మంచిగా చక్కగా మా కార్యకర్తలతో మాట్లాడతాం, వాళ్ళ సమస్యలను తెలుసుకుంటాం, అధికారులను పిలిపిస్తాం. నీలాగా కుక్కలాగా అరవడానికి రావడానికి ఏమన్నా మేము నీలాగా థర్డ్ క్లాస్ గాడిద శోభ అనుకుంటున్నావా? లేదంటే సబ్జెక్ట్ లేని ఒక్క 5 నిమిషాలు ఆ గుండుగాడికి మాట్లాడరాదు, ఈ గుండుగాడికి మాట్లాడరాదు. రా, చలో, 5 నిమిషాలతో సబ్జెక్ట్. ఎస్, ఈ 6 సంవత్సరాల్లో నీ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ప్రజల కోసం, దేశ అభివృద్ధి కోసం ఏం చేసిందో చెప్పు. నా గౌరవ ముఖ్యమంత్రి గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఈ 6 సంవత్సరాల్లో దళితులకు ఏం చేసింది, గిరిజనులకు ఏం చేసింది, మహిళలకు ఏం చేసింది, రైతులకు ఏం చేసింది, పరిశ్రమలకు ఏం చేసింది, నీటిపారుదల రంగంలో ఏం చేసింది, చివరికి సింగరేణికి ఏం చేసిందో చెప్తా. సిగ్గు లేదు నీకు? కాళేశ్వరం ప్రాజెక్టు జాతీయ హోదా గురించి మేమందరం టీఆర్ఎస్ పార్టీలో ఎంపీలం పోతే ఈ గుండు ఫెలో దానికి డిపిఆర్ లేదు, దీనికి డిపిఆర్ లేదు అని చెప్పేసి ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ కు కంప్లైంట్ చేసింది. కళ్ళు మసిబారిపోతున్నాయి అభివృద్ధి చూసి. ఇక మా తరం కాదు బాయ్, ఇంకో 20 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలో ఉంటుందని చెప్పేసేసి ఒళ్ళు జలదరించేసేసి లేనిపోని పుల్లలు పెట్టుడు. ఎప్పుడన్నా చూసిరా ఈ గుండు ఆ గుండు గాని ఎక్కడన్నా ఎక్కడ పోయినా హిందూ ముస్లిం మత విద్వేషాలను రెచ్చగొట్టడం. ఇక గీ గుడికి వస్తావా, గా మసీదుకి వస్తావా, ఆ పక్క లేదన్ను ఉంటే అది చేయడం. రెండు, దళిత మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టడం తప్ప ఏ రోజన్నా, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆలోచించండి, ఏ సంక్షేమ పథకాల గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఎక్కడన్నా చర్చించినారా? అసలు సబ్జెక్ట్ ఉంటే కదా వాళ్ళకి.
ITIR, Information Technology Investment Region ఎత్తుకుపోయిండ్రు కేంద్ర ప్రభుత్వం. సిగ్గులేదు. నువ్వు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కదా, తీసుకురా. దాదాపు 2 లక్షల ఉద్యోగాలు మన తెలంగాణ యువతకి 2 లక్షల ఉద్యోగాలు వచ్చేటటువంటి ప్రాజెక్టే ITIR project. Telangana railway factory వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఉంది. ఏ దాని గురించి మాట్లాడతలేవు? బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ గురించి మాట్లాడతలేవు? ఏమైంది? ఏమైంది? విదేశాల్లో ఉన్నటువంటి నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి పౌరుడి అకౌంట్ లో 15 లక్షలు వేస్తా అన్నావు. ఎటువైంది అది? 15 లక్షలు ఎటువైంది? ఇవన్నీ గుర్తుకు రావు. వ్యక్తిగత దూషణల సిగ్గు, బుద్ధి, లజ్జ, ఇజ్జత్ లేని బట్టేబాజ్ నా కొడకల్లారా. ఎస్, ఎట్లా నువ్వు మాట్లాడతావు భయ్? వ్యక్తి రాజకీయాలంటే విలువలు ఉండాలి, నాయకుడు ఆదర్శంగా ఉండాలి, నాయకుడిని నమ్ముకొని బతకాలి. మనకు చేతనైతే మనల్ని నమ్ముకున్న వాళ్ళకి, ప్రజలకు మంచి చేద్దాం. చేత కాకపోతే అన్ని మూసుకొని కూర్చోరా భయ్. గిదేంది? నీ తాత జాగిరా? మేమేమన్నా ఊరికే ఉన్నాం అనుకుంటున్నావా? గీ నీతి లేని ఇప్పుడు మహిళా తల్లులే, నా మహిళా అక్కలు, నా మహిళా చెల్లెలు తూ అని ఉమ్ముకుంటున్నారు ఆ గాడిద శోభ మీద. గిదా మాట్లాడే భాష, ఇదా నీ పద్ధతి? వ్యక్తిగత దూషణలు వద్దు మిత్రులారా. మనం ఎప్పుడు కూడా రాజకీయాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు క్రమశిక్షణ నేర్పించాడు, మనకు పద్ధతులు నేర్పించాడు, మనకు విలువలు నేర్పించాడు. ఆ విలువలకు కట్టుబడి ప్రజలకు మంచి చేద్దాం, ప్రజా శ్రేయస్సు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కలిసికట్టుగా ఉద్యమిద్దాం. అంతే తప్ప నీలాంటి బట్టేబాజ్ గాళ్ళని, అసత్య ప్రచారాలని, అబద్ధాలు మాట్లాడే వాళ్ళని ఎక్కడ చూడలేదు, చూడము. కాబట్టి మిత్రులారా, దయచేసి ఈ వాస్తవాలన్నింటినీ గ్రహించి సమయము సందర్భం వచ్చినప్పుడు మంచి నాయకుడికి మద్దతు ప్రకటించాల్సినటువంటి బాధ్యత మీ అందరిపై ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి నా అంబేద్కర్ వాదులకి, నా అన్నలకు ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఈయన కూడా చెప్పాలి కదా, మనం లేవు. కాబట్టి మా మదన్న కూడా లేనిపోని నిందారోపణలు చేస్తారు. పళ్ళున్న చెట్లకే రాళ్లు పడతాయి. మేమందరము గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, ఇక్కడ ఈశ్వరన్న గారి మార్గనిర్దేశకంలో అందరం కలిసికట్టుగా అన్నదమ్ముల్లాగా పనిచేస్తూ రానున్న 20 సంవత్సరాలు గులాబీ జెండాని ఎగురస్తూనే ఉంటూ ఈ ప్రాంత అభివృద్ధికి కష్టపడి పనిచేద్దాం, ప్రజల మన్ననలు పొందుదామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ జై తెలంగాణ, జై భీమ్.